హాయ్ అండి తమేష్ గారు, నమస్తే.
నమస్తే అండి.
పవన్ కళ్యాణ్ గారు వ్యూహం వ్యూహం అంటూ ఉంటారు కదా! దాని మీద మీ ఒపీనియన్ ఏంటండి?
వ్యూహం ఏ పార్టీకైనా సరే, ఎక్కడైనా సరే వ్యూహం అన్నది నాయకులు వేస్తారు. కార్యకర్తలు కానీ అనుచరులు కానీ ఫాలో అవ్వాలి దాన్ని. కాకపోతే అందరూ మీ నాయకుడు వ్యూహం ఏంటి, వ్యూహం ఏంటి అని అడుగుతున్నారు. నేను వ్యూహం ఏంటో చెప్తాను మీకు. ఇప్పుడు వరకు గడిచి జరిగిన దాని గురించి మనం కొంచెం అనలైజ్ చేసుకుందాం. 2014 ఎన్నికల్లో కలిసి వెళ్ళి పోటీ చేశారు, గెలిచారు, అదొకటి. 2019లో ఎన్నికల్లో ఒంటరిగా వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి అతను పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒకటే అని చెప్పి అతను ఒక వ్యూహం వేసి ప్రభుత్వ వ్యతిరేక ఓటుని కన్సోలిడేట్ అతను చేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి కన్సోలిడేట్ చేసుకుని అతను ఎన్నికల్లో గెలిచాడు, ప్రభుత్వ వ్యతిరేకత అంతా అతని వైపుకు తిప్పుకుని. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలు అవగానే నేను వ్యూహం వేస్తాను, రాబోయే ఎన్నికలకి నేను చూసుకుంటానని చెప్పారు. కరోనా టైంలో గడిచిన ఒక సంవత్సరం అయ్యాక జగన్మోహన్ రెడ్డి ఒక ప్లాన్ వేసాడు. అతను ఒక సింపుల్ ప్లాన్ వేసి ఏమనుకున్నాడంటే, జాగ్రత్తగా చంద్రబాబు నాయుడు గారు కొంచెం వ్యవస్థాగతంగా బలంగా ఉన్నారైనా అతనికన్నా మనం పవన్ కళ్యాణ్ని హైలైట్ చేద్దాం, అతన్ని మనం అపోనెంట్గా తయారు చేద్దాం అని చెప్పి వాళ్ళ పార్టీలో ఉన్న నానీలు అందరి చేత, వాళ్ళ పార్టీలో ఉన్న నాయకుల చేత ఇతను పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి హైలైట్ చేసి అతనికి పవన్ కళ్యాణ్ గారి అపోనెంట్ అని తయారు చేద్దామని ప్లాన్ చేశారు. చేస్తే అపోజిషన్ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వీక్ అపోనెంట్ అనే ఒక ప్లానింగ్లోకి వెళ్ళాడు. వెళ్తే పవన్ కళ్యాణ్ గారు విప్పటం సభలో చెప్పారు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చనివ్వను అని. జగన్మోహన్ రెడ్డి నీ మొదటి వ్యూహం బద్దలు కొడుతున్నానని ఆ రోజు చెప్పారు. వ్యూహం బద్దలు కొట్టారు ఆయన, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చనని. అరే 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 మన ప్లాన్ ఫెయిల్ అయిందని అనుకున్నాడు. అది మొదటి వ్యూహం. రెండోది, ఎప్పుడైతే వీళ్ళిద్దరూ కలిసి వెళ్తారో అని ఎన్ని ప్రయత్నాలు చేశారంటే అనేక ప్రయత్నాలు చేశారు. ఏది పవన్ కళ్యాణ్ గారు JanaSena Party, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం, ఈ రెండు కలిసి వెళ్ళకూడదని అనేక ప్రయత్నాలు చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే పవన్ కళ్యాణ్ గారు చాలా స్టబ్బోన్గా ఉన్నారు. ఖచ్చితంగా మేము కలిసి వెళ్తామని చెప్పారు. తెలుగుదేశం వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మేము కలిసి వెళ్తాం కలిసి వెళ్తామని చెప్పి పదే పదే చెప్పి క్యాటర్ని కూడా సమాయత్తం చేశారు, రెడీ చేశారు. మనం కలిసి వెళ్తామని అనేక సార్లు చెప్పారు. అలాగే ఇప్పుడు కలిసి వెళ్ళటం కూడా జరిగింది. అప్పుడు ఆ రెండోది కూడా విచ్ఛిన్నం చేశారు. మూడోసారి ఏం చేశారు, సీట్లు పంపకం జరిగాక మీకు తక్కువ సీట్లు వచ్చినాయి, తక్కువ సీట్లు వచ్చినాయి అని చెప్పి వైసీపీ వాళ్ళు జనసేన కార్యకర్తల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసి వాళ్ళని కూడా తక్కువ సీట్లు వచ్చినాయి అని ఒక డిసప్పాయింట్మెంట్కి గురి చేద్దాం, ఓట్ ట్రాన్స్ఫర్ జరగకుండా చేద్దామని చూశారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి జనసేన పార్టీకి ఎన్ని సీట్లు ఇచ్చారు అన్న దాని మీద వాళ్ళు డిస్సాటిస్ఫాక్షన్ ఉండదు, వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారు. అలాగే జనసేన కార్యకర్తలకు కూడా తెలుసు మా పార్టీ ఎంత బలంగా ఉంది, మా నాయకులకి ఎంత శక్తి ఉంది అన్నది మా పార్టీ క్యాడర్కి కూడా తెలుసు. మేము కూడా ఇచ్చిన సీట్లకి కంఫర్టబుల్గా ఉన్నాం. 1-2 సీట్లు అడ్జస్ట్మెంట్ జరుగుతాయి, నాయకత్వం దానికి మేము రెడీగా ఉన్నాం మా నాయకులను ఫాలో అవటానికి, ఎందుకంటే మేము పార్టీతో పనిచేస్తున్నాం కాబట్టి. ఈ రెండు పార్టీలు హ్యాపీగానే ఉన్నాయి. ఇంకా డిస్కంఫర్ట్గా ఉండి ఇబ్బందులకు గురైన పార్టీ వైసీపీ. ఎందుకంటే జనసేనకి ఎక్కువ నెంబర్ సీట్లు ఇప్పించేసి పొత్తులో వీళ్ళ మనీ పవర్ తోటి, వీళ్ళ ఆర్థిక బలంతో, మజిల్ పవర్ తోటి జాగ్రత్తగా జనసేనకి ఇచ్చిన సీట్లలో గెలిచేద్దామని ప్లాన్ వేసింది. మాకు ఎన్ని కంఫర్టబుల్గా ఉన్నా అన్ని మేము తీసుకున్నాం, అందుకు మా నాయకులు తీసుకున్నారు, అది మేము పాటిస్తాం. సో మూడో వ్యూహం కూడా విచ్ఛిన్నమైంది. మీరందరూ ఒకసారి ఆలోచించండి, వ్యూహం 1, 2, 3 జరిగాయి. ఇప్పుడు bjp ని కూడా నేను పొత్తులోకి తీసుకొస్తాను మొదటి నుంచి చెప్తున్నారు మన నాయకులు. చెప్పినట్టు ఈరోజు తీసుకొచ్చారు, ఆయన తీసుకొచ్చి నిలబెట్టారు. నాయకుడిని నమ్మండి, మనం ముందుకెళ్దాం, మన పార్టీ కూడా ముందుకెళ్తుంది. అలాగే రాబోయే కాలంలో కూడా ఆయన మరిన్ని వ్యూహాలు వేస్తారు. మనం నిశితంగా పరిశీలిస్తే మనకు కూడా అర్థమవుతుంది. కానీ ఇప్పుడు చెప్పే సమయం కాదు, అన్నీ అమలు జరిగి ఆచరణ రూపంలోకి వచ్చాక మన నాయకుల్ని పూర్తిగా నమ్మి ముందుకెళ్తే మనందరికీ రాబోయే కాలంలో విజయాలు సాధిస్తాం, రాష్ట్రానికి మంచి భవిష్యత్తు కూడా అంది ఇవ్వగలిగే స్థాయికి మన పార్టీ ఎదుగుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, ఆశిస్తున్నాను. దయచేసి మన క్యాడర్ ఎవరు నిరుత్సాహపడకండి, నాయకుడిని నమ్మండి. ఉన్న దాంట్లో మన కార్యకర్తలందరూ పార్టీ కోసం పనిచేయడానికి వచ్చాం. మనెవరు కంటెస్టెంట్లు కాదు కదా, మనం పార్టీ కోసం పనిచేద్దాం, సరదాగా పార్టీతో ముందుకెళ్దాం, పార్టీని గెలిపిద్దాం, నాయకుడు వెనక నడుద్దాం. మనకేమి కలిసి వచ్చి మనం నాయకుడు వెనకాల ఉంటాం, మనం ఏం పెద్దగా ఆశించి ఏం లేవు కాబట్టి మనం హ్యాపీగా మన నాయకుడిని అనుసరిద్దాం, ఆయన వ్యూహాన్ని నమ్ముదాం, ఆయన నమ్ముదాం. ఆయన ఏ వ్యూహం వేసినా ఏం చేసినా అతను వెంట నడుద్దాం. అందరూ అర్థం చేసుకుంటారని నేను నమ్ముతున్నాను. Thank you all. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.